ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ వ్యక్తి వాళ్ళ అవసరాల కోసమే మీ లైఫ్లోకి వచ్చి వాడుకున్నారా లేదా జెన్యున్గా వచ్చారా అనేది మనం చూద్దాము. సో ఈ నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్ముకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. అండ్ ఏదైతే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందో, పాజిటివ్ మెసేజ్, పాజిటివ్ ఏదైతే ఉందో దాన్ని మీరు లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి తన అవసరాల కోసమే మీ లైఫ్లోకి వచ్చి వాడుకున్నారా లేదా జెన్యున్గా వచ్చారా చూద్దాం. Seven of cups, king of swords, knight of swords, six of six of swords, four of cups, three of cups, king of wands and five of wands. So main వచ్చేసి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి జెన్యున్గా అయితే అస్సలు రాలేదన్నమాట. తన అవసరాల కోసము, తన ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మెటీరియలిస్టిక్గా కానివ్వండి, మీ గురించి అంటే మీ లైఫ్లో మీ లైఫ్లో ఏదైనా తన అవసరాల కోసం మాత్రమే వచ్చారు. ఇద్దరు ఫిజికల్ అయి ఉండాలి, లేకుంటే మెటీరియలిస్టిక్గా అయినా కూడా అయి ఉండాలి. ఎందుకు అంటే మీరు మీ పార్ట్నర్ కన్నా కూడా ఏదర్ ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ పర్సన్ అయినా అయి ఉండాలి, లేకపోతే ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ కన్నా కొంచెము మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో దానివల్ల కూడా ఒక మంచి జాబ్ ఆర్ మంచి ఇన్కమ్ సోర్స్ ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో దానివల్ల కూడా వీళ్ళని మనము ఒక రకంగా ట్రాప్, ఒక వన్ టైప్ ఆఫ్ ట్రాపింగ్ లాగా వీళ్ళని ఏదో ఒక రకంగా మనము వాళ్ళకున్న ఫిజికల్ బ్యూటీని యూజ్ చేసి మీ పార్ట్నర్ వాళ్ళని మీ పార్ట్నర్ మిమ్మల్ని అట్రాక్ట్ చేయడం అయితే జరిగింది. సో దానివల్ల మాత్రమే వాళ్ళకున్న డిజైర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, అది మెటీరియలిస్టిక్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి మాత్రమే మీ లైఫ్లోకి రావడమే కాకుండా మీకు వాళ్ళు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి వాళ్ళ మాటలతో కానివ్వండి, వాళ్ళ చేతలతో కానివ్వండి మ్యానిపులేట్ చేయడము, మ్యానిపులేట్ చేసి మీ లైఫ్లోకి రా రావడం అయితే జరిగింది. అండ్ మీ ఇద్దరి మధ్య ఈ జర్నీ అనేది చాలా ఫాస్ట్గా కూడా కనెక్ట్ అయిపోయారనమాట. ఎంత ఫాస్ట్గా అంటే చాలా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన అతి అతి తక్కువ టైంలోనే మీ పార్ట్నరు మీకు మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా కనెక్ట్ అయిపో కనెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఎంత షార్ట్ పీరియడ్లో అయిపోయిందంటే అంత షార్ట్ పీరియడ్లో కమ్యూనికేట్ అయిపోయారు, కనె కనెక్షన్ అనేది బిల్డ్ అయిపోయింది, బాండింగ్ అనేది ఏర్పడిపోయింది. ఎందుకు అంటే మీ పార్ట్నరు మిమ్మల్ని అంతగా మ్యానిపులేట్ చేశారు, అంతగా వాళ్ళలో పాజిటివ్నెస్ ఉన్నట్టుగా, అసలు మీరంటే చాలా ఇష్టం ఉంది, మీరంటే ప్రాణం అన్నట్టుగా వాళ్ళు అంత బాగా నటించారనమాట. అంత బాగా నటించడం వల్ల మీరు అంత ఫాస్ట్గా కనెక్ట్ అయ్యి అవ్వగలిగారు. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని చాలా బాగా చూసుకున్నట్టుగానే, అంటే మేబీ ఏదో ఒక గిఫ్ట్స్ ఇవ్వడమో, లేకుంటే వాళ్ళకి మీకు ఏవైతే ఇష్టమో ఆ విధంగా మిమ్మల్ని ఎక్కువగా ఇంప్రెస్ చేయడానికి, మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేయడానికి అయితే ట్రై చేశారు. మేబీ మ్యాక్సిమం ఏంటంటే ఆపోజిట్ పర్సన్ నుంచి కొంచెం ఎక్కువ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ ఎక్కువగా చూపించాలని కోరుకుంటారు. సో మీ పార్ట్నర్ ఆర్ట్ని ఎరగా చేశారనమాట. ఎరగా వేసి మరి ఎరగా వేసి మరి మేము మీకు వాళ్ళకి నచ్చినట్టుగా ఏం కావాలన్నా అవి మీకు ఇస్తున్నట్టుగా, మిమ్మల్ని సంతోష పెట్టడానికి ట్రై చేస్తున్నట్టుగా క్రియేట్ చేశారు. స్టార్టింగ్లో ఏదైతే మీ పార్ట్నర్కి మీకు మధ్య ఏదైతే relationship బాండింగ్ ఏదైతే ఏదైతే ఏర్పడిందో ఆ స్టార్టింగ్లో అలానే ఉంది. మీ కోరికలు తీర్చడానికో లేకపోతే మీకు కావాల్సినవన్నీ చిన్న చిన్న గిఫ్ట్సే అవి అవి చిన్న చిన్న వాటికి కూడా మీరు చాలా సంతోషపడే మెంటాలిటీ కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే అవి మోర్ వాల్యుబుల్ కాకపోయినా నా కోసం తెచ్చారు కదా అన్న ఫీలింగ్ మీకు ఎక్కువగా ఉండేది. వాళ్ళకి అదే కావాలి అనమాట. సో అలా వాళ్ళు మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడము చేసినాక తర్వాత మాత్రమే వాళ్ళ లైఫ్లో ఒక్కొక్కటి వాళ్ళ లైఫ్లో అంత హ్యాపీగా లేదని చెప్పడము, లేకుంటే వాళ్ళ లైఫ్లో వన్ బై వన్ ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తుందని చెప్పడము, లేకుంటే వాళ్ళ లైఫ్లో ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఫిజికల్గా కానివ్వండి, relationship పరంగా కానివ్వండి, కంప్లీట్గా వాళ్ళలో ఎడిక్ట్ అయ్యేలాగా చేసుకున్నారు. ఏదైతే స్టార్టింగ్లో వాళ్ళు మీ వెంట పడుతూ ఉంటే తర్వాత తర్వాత ఏంటంటే వాళ్ళు అవసరమైనప్పుడు మాత్రమే, అది ఫిజికల్గా అవసరమైనప్పుడు కానివ్వండి, మెటీరియలిస్టిక్గా అవసరమైనప్పుడు కానివ్వండి, ఆ టైంలో మాత్రమే మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా చూపించడము, వాళ్ళకి ఏదైనా అవసరం తీరగానే మళ్ళీ అవాయిడ్ చేయడమో, లేకుంటే ఏదో ఒక సాకు చెప్పడం, నాకు టైం లేదు, బిజీగా ఉన్నాననో, లేదా ఏదో ఒక ప్రాబ్లం ఉందనో, మనీ పరంగా ప్రాబ్లము, మెటీరియలిస్టిక్ పరంగా ప్రాబ్లము, ఏదో ఒక ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పడము, అవాయిడ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మేముతో ఆడు యూజ్ చేసుకున్నారు. సో అదైతే హండ్రెడ్ పర్సెంట్. బట్ పైకి ఏంటంటే చాలా ఉన్నట్టుగా, అంటే వాళ్ళ సైడ్ నుంచి అన్ని రకాలుగా బాగున్నట్టుగా చూపించడము, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రము నాకు ఇలాగా ఉంది, అలా ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉందని ఏదో ఒకటి చెప్పడము, వాళ్ళకి ఏదన్నా మీరు ఏదైనా క్వశ్చన్ వేసిన టైంలో గొడవ పడ్డము, ఆ గొడవ ఏదో ఒకటి ఏంటంటే అక్కడ గొడవ పడేంత సిచ్యువేషన్ లేకపోయినా కూడా సో వీళ్ళు నన్ను క్వశ్చన్ చేస్తున్నారంటే వీళ్ళకి ఏదో డౌట్ వచ్చింది, సో నేను దీన్ని ఎలా అయినా కూడా నా సైడ్ నుంచి రాకుండా తిప్పి వాళ్ళకే రివర్స్లో వాళ్ళే తప్పు చేశారన్నట్టుగా క్రియేట్ చేసేసి వాళ్ళు నన్ను వదిలిపెట్టలేని విధంగా ఉండేట్టుగానే క్రియేట్ చేయాలని అయితే క్రియేట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు గొడవ పడినా కూడా తప్పు చేసేది వాళ్ళు, మాటలు అనేది వాళ్ళు, చివరికి ఎలా క్రియేట్ చేస్తారంటే వాళ్ళు ఒక మాట అంటే ఒకటికి నాలుగు మాటలు మిమ్మల్ని బ్లేమ్ చేస్తే అట్లీస్ట్ వన్ మాట అయినా కూడా మీరు అంటారు కదా. చివరికి ఎలా క్రియేట్ చేస్తారంటే ఆ ఒక్క మాటను పట్టుకొని మీరు ఇలాంటి మిమ్మల్ని గొడవని ఎక్కువగా పెంచడానికి ట్రై చేస్తూ ఉండే పర్సన్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళ తప్పులు దాచిపెట్టుకుని ఎదుటి వాళ్ళకి పాయింట్అవుట్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్. అది కూడా ఎప్పుడు మీరు ఏదైనా క్వశ్చన్ చేసినప్పుడు, మీరు ఏదైనా అడిగినప్పుడు, అప్పుడు ఏంటంటే ఏదో ఒకటి క్రియేట్ చేసేసి గొడవ పెట్టేసుకుని ఏదైనా బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో, తిట్టేయడమో ఇలా చేసేస్తారు. చేసినాక తర్వాత ఏంటంటే మళ్ళీ మీరు వాళ్ళ కోసము మళ్ళీ వెనక్కి వెళ్తారు, బతిలాడుకోవడమో లేకుంటే ఏదో ఒకటి చేసి, ఎందుకంటే మీరు ఈ relationship లో జెన్యున్గా వచ్చారు కాబట్టి మీరు ఏంటంటే వాళ్ళు ఎలా ఉన్నా కూడా మీరు కావాలని అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే దాన్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో ఎలాగే వస్తున్నారు కదా, నా దగ్గరికి వస్తారు, వచ్చి బతిలాడుకుంటారు, సో అప్పుడు మళ్ళీ మన తప్పులేం కనిపించవులే అన్న విధంగానే చాలా రోజులు మీ ఇద్దరి మధ్య relationship అనేది అలానే జరుగుతూ ఉంది. కొంతమంది ప్రెజెంట్ కూడా అలానే జరుగుతూ ఉంది. అక్కడ తప్పు వాళ్ళు చేసినా మీదే తప్పు అంటారు, మీరు చేసినా మీదే తప్పు అంటారు. అలాంటి పర్సన్స్ అనమాట మీ పార్ట్నరు.
సో ఏంటంటే మీరు ఏంటంటే ఈ relationship హండ్రెడ్ పర్సెంట్ కావాలనుకున్నారు కాబట్టి మీరు ఈ relationship వాళ్ళు ఎలాంటి పర్సన్ అండ్ ఎలాంటి పర్సన్ అయినా ఎలా ఉన్నా కూడా మీరు ఎప్పుడూ కూడా మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకుని వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు సపోర్ట్గా ఉండడము, వాళ్ళు ఏమైనా అన్నా కూడా ఓకే నా పార్ట్నరే కదా అంటే బాధపడతారు, బట్ ఏంటంటే ఓకే నా పార్ట్నరే ఒక మాట నన్ను అంటే ఏమైందిలే అనుకుని నాకు ఈ relationship కావాలి కాబట్టి ఒక నన్ను ఒక మాట అన్నా కూడా పర్లేదు అనుకుని మీరు అడ్జస్ట్ చేసుకున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు, అంతగా ఎడిక్ట్ అయ్యారు కాబట్టి ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ నుండి మీరు love అండ్ ఎఫెక్షన్ని కోరుకుంటూ ఉన్నారు. వాళ్ళని దూరం చేసుకోవాలనో దూరంగా పెట్టేద్దాంలే ఎందుకు ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటున్నారు కాబట్టి వీళ్ళు నాకు అవసరం లేదనేది ఎప్పుడు అనుకోలేదు. వాళ్ళ సైడ్ నుంచే నెగిటివ్నెస్ వదిలే ఈ relationship వద్దు ఇలాంటి మాటలన్నీ వింటూ ఉంటారు తప్ప మీ సైడ్ నుంచి ఎప్పుడూ కూడా అలాంటి మాటలు అనరు. ఎందుకంటే మీ పార్ట్నర్కి బాగా ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ బయటకు చూపించేది ఒకటి, బయటకు చూపించేది ఒకటి, లోపల ఉండేది ఒకటి. ఎక్కువగా హైడ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు, ఎక్కువగా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు, అండ్ డామినేటింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. బాగా కొంచెం కన్నింగ్ నేచర్ ఉన్న పర్సన్ కూడా అనమాట. ఎప్పుడు కూడా వేరే వాళ్ళని అంటే తన తప్పు ఉన్నా కూడా ఒప్పుకోవడానికి రెడీగా ఉండని పర్సన్. ఎందుకంటే వాళ్ళ తప్పులు ఉన్నాయని ఒప్పుకుంటే ఏంటంటే మీరు వాళ్ళని అదే విధంగా వాళ్ళని అంటారేమో అన్న ఫీలింగ్ ఎక్కువ. అంటే మాట అనడానికి ఉన్న డేరు మాట తీసుకోవడానికి ఉండదు మీ పార్ట్నర్కి. ఒక మాట వాళ్ళు అన్నారనుకో మిమ్మల్ని, ఓకే నేనే కదా నిన్నంది ఏమైంది ఆ కోపం లేదు అన్నంలే అన్న విధంగా మాట్లాడతారు. అదే మీరు ఒక మాట అంటే నన్ను ఎందుకు అనాలి అన్న విధంగానే అంటారు తప్ప ఎందుకు ఒక ఓకే కోపంలో మీరు ఒక మాట అన్నా వాళ్ళు ఒక మాట అన్నా తీసుకోవాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉండదు. ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒక ఫైనాన్షియల్ డెప్త్ ఉన్నాయి అన్నట్టుగానే క్రియేట్ చేసి ఏదో ఒకటి ఫైనాన్షియల్ హెల్ప్ ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటారు, మీరు ఇస్తానే ఉంటారు అనుకోండి. సో అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ నైంటీ నైన్ పర్సెంట్ ఏంటంటే వీళ్ళు మీ నేచర్ ఏదైతే ఉందో సాఫ్ట్ నేచర్ అండ్ అందరికీ కూడా అందరికీ కూడా కైండ్నెస్ ఎక్కువ ఉండే పర్సన్ అండి. మీ పార్ట్నర్కే కాదు ఎవరైనా కూడా హెల్ప్ అని అడిగితే ఇచ్చేసే పర్సన్. అక్కడ వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా ఇవన్నీ అవసరం లేదు మీకు. ఓకే అడిగారు కాబట్టి మేబీ నిజంగానే ప్రాబ్లంలో ఉండి ఉంటారు, మన హెల్ప్ అడిగారు కాబట్టి మన సైడ్ నుంచి మనం హెల్ప్ చేస్తాము, పోతే ఏం పోతుంది, మనం ఒకళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. అది మనకి ఏదో ఒక రూపంలో మనం ఒకళ్ళకి హెల్ప్ చేస్తే మనకి ఏదో ఒక రూపంలో మనకు అవసరమైన టైంలో మనకు అది రిటర్న్ వస్తుంది అని నమ్మితే పర్సన్ అనమాట. అంతేకాని అంటే మేబీ కొంచెం ఎక్కువగా ఎక్స్ నమ్మే పర్సన్, గుడ్డిగా నమ్మే పర్సన్ అనమాట. సో అది మీ పార్ట్నర్కి కూడా తెలుసు. మీ చేసే మిస్టేక్ ఏంటంటే మీ వీక్నెస్ కూడా మీ పార్ట్నర్కి చెప్పడం వల్ల, సో మీ స్ట్రెంగ్త్ మీ పార్ట్నరే, మీ వీక్నెస్ కూడా మీ పార్ట్నరే అనమాట. మీ వీక్నెస్ మీ స్ట్రెంగ్త్ అన్ని మీరు ఓపెన్గా చెప్పడం వలన, అంటే నా వాళ్ళు కదా నేను దాచుకోవడం అంటే నా వీక్నెస్ నా స్ట్రెంగ్త్ తెలుసుకోవడం వల్ల వాళ్ళు నాకు నచ్చినట్టుగా అలా బిహేవ్ అంటే బాధ పెట్టకుండా చూసుకుంటారన్న విధంగానే మీరు మీ వీక్నెస్ కానీ మీ స్ట్రెంగ్త్ కానీ చెప్పడం అయితే జరిగింది. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మీరు వాళ్ళతో షేర్ చేసుకుంటారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఓకే, వీళ్ళ వీక్నెస్ ఏంటంటే ఎవరు ఏమడిగినా కూడా సాఫ్ట్ నేచర్ ఉంది కాబట్టి కొంచెం బాధపడితే ఇచ్చేస్తారు. సో మనం ఎప్పుడూ కూడా ఏదో ఒక రీజన్ చెప్పి వీళ్ళకి ఫైనాన్షియల్గా ఏదో ఒక రీజన్లో నాకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది. బట్ మీ పార్ట్నర్ ఏమన్నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేని పర్సన్ అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్న పర్సనే, బట్ ఎప్పుడు కూడా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. మరి అట్లా ఎట్లా వస్తాయి అనేది వాళ్ళకి కూడా తెలియదు. ఎందుకు అంటే మీరు ఉన్నారు కదా ఇవ్వడానికి, అది ఫిజికల్గా కావాలన్నా మెటీరియలిస్టిక్ కావాలన్నా మీరు వాళ్ళకి గుడిగా నమ్మేసి ఇస్తారు కాబట్టి వాళ్ళు అదే విధంగానే మిమ్మల్ని యూజ్ చేసుకోవడంటున్నారు. వాళ్ళు కూడా యూజ్ చేసుకోవడానికి మాత్రమే వచ్చారు. నైంటీ నైన్ పర్సెంట్ ఏంటంటే మీ నుంచి మెటీరియలిస్టిక్గా వాళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రమే వచ్చారు. బట్ మీకు కూడా ఏంటంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో ఆ స్టార్టింగ్లో అంత తెలియలేదనమాట. కానీ పోను పోను మీరు ఆలోచించుకోండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక విధంగా నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉందనో ఫైనాన్షియల్గానే ఎంత పెట్టు ఇంకా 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 కావాలని అంటూ ఉంటారు. వీళ్ళకి ఎదుటి వాళ్ళ పొజిషన్ కానీ ఎదుటి వాళ్ళ సిచ్యువేషన్ కానీ అర్థం చేసుకుని ఎందుకుంటారు. బట్ నేను ఏది ఎప్పుడైనా ఏదైనా అడిగితే ఏమన్నా రిటర్న్ ఇస్తారంటే ఏమి ఇచ్చేది ఉండదు. అప్పుడు నాకే లేదు నీకేమి ఇవ్వాలన్న విధంగా అయితే బిహేవ్ చేస్తారు. నీకు నాకు సంబంధం లేనట్టుగానే బిహేవ్ చేస్తారు. మరి ఇప్పుడు ఎలా అని అంటే వీళ్ళ గురించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అర్థమవుతుంది, వీళ్ళు మెటీరియలిస్టిక్గా ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తున్నారు అండ్ నాకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు సపోర్ట్గా ఉండట్లేదని తెలిసిన, లేదు మేబీ చేంజ్ అవుతారేమో మళ్ళీ మార్చుకుందాంలే అన్న విధంగా అయితే మీరు ట్రై చేస్తున్నారు. అంటే ఈ ఈ relationship మీ పొజిషన్ ఏమైపోయిందంటే ఇటు ఉండనో ఉండలేక అటు బయటకును రాలేక, ఉండకపోవడానికి ఉండలేకపోవడానికి రీజన్ ఏంది, ఎప్పుడు ఏదో ఒకటి డెప్స్ ఏవో ఒకటి ఉన్నాయి అన్నట్టుగానే ఫైనాన్షియల్గా మెటీరియలిస్టిక్గా ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అండ్ ఇంకొక వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ వదిలిపెట్టి మీరు ఉండలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. ఎడిక్ట్ అయిపోయారు. అంత ఎడిక్ట్ అయిపోవడం వలన మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళతోనే ఉండాలి, వీళ్ళతో ఉంటేనే నాకు లైఫ్ హ్యాపీ అన్న ఫీలింగ్ అనేది మీకు ఎక్కువ వచ్చేసింది. వీళ్ళు ఉంటేనే నేను ఏదైనా సాధించగలను, వీళ్ళు నా లైఫ్లో లేకపోతే నాకంటూ ఏమీ లేదు అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట ఎక్కువగా మీకు. దానివల్ల ఏంటంటే వాళ్ళు బాధ పెట్టినా వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి అవసరమైనప్పుడు చక్కగా ముద్దు ముద్దు మాటలు చెప్పినా కూడా, వాళ్ళకి అవసరం లేనప్పుడు తిట్టేసినా, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడినా, మిమ్మల్ని బ్లేమింగ్ చేసినా, ఏం చేసినా కూడా మీరు కూడా కామ్గా ఉండడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే మీరు వాళ్ళని అంతగా ఎడిక్ట్ అయ్యారు కాబట్టి, బాధ మీదైనా కూడా వాళ్ళదైనా కూడా మీరే అనుభవిస్తున్నారు కాబట్టి.
ఏంటంటే మీకు ప్రాబ్లం వచ్చినా మీరే బాధపడతారు, మీ పార్ట్నర్కి బాధ వచ్చినా కూడా మీరే బాధపడతారు. అలా తీసుకుంటారనమాట ఎప్పుడు కూడా. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు మీరు ఏదో ఒక ప్రా ఏదో ఒక విధంగా బాధపడే విధంగా, హర్ట్ అయ్యే విధంగానే ఉంటూ ఉంటారు. ఎందుకంటే మీరు ఓవర్ ఎమోషనల్ పర్సన్. ఆ ఓవర్ ఎమోషనల్ పర్సన్ వలన ఏంటంటే మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకోలేక ఈ relationship గురించి అయితే సఫర్ అవుతూ ఉన్నారు. సో చూద్దాము. మిషన్. సో ఎప్పుడు కూడా వాళ్ళకి ఏదైనా అవసరం అయితే మీకు దగ్గర వాళ్ళకి సంబంధించినవి ఆయుధాలు ఉంటాయి కదా. ఏం ఆయుధాలు అంటే ఎమోషన్స్, ఎమోషన్స్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడము, నేను నా లైఫ్ ఇంతే, నా బతుకింతే, నేను ఇంకా చచ్చిపోవడమే కరెక్ట్, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటకు రాలేను, ఇలాంటివి ఎమోషనల్గా ఎక్కువగా మిమ్మల్ని బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఏవైతే మీరు మీ వీక్నెస్ ఏంటంటే వాళ్ళ ఎమోషనల్గా వాళ్ళని చూడలేరు కాబట్టి ఆ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చక్కగా వాళ్ళకి నటించి మరి డిజైర్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటారు. Hold me. So వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు నా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి నేను ఇలా ఉన్నాను, లేకుంటే నేను చాలా బాగా చూసుకునే చూసుకునే వాళ్ళని, నువ్వంటే నీ లైఫ్లోనే నా లైఫ్లోనే నీకంటే అసలు ఇంకా ఎవ్వరు ఇంపార్టెన్స్ కాదు అని అది ఇది అని చెప్పి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు, మీరు ఎప్పుడైనా వాళ్ళు కోప్పడి తిట్టేసి వెళ్ళిపోతారు కదా, మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు మీరు ఏమైనా అడిగారు అప్పుడు అలా ఎందుకన్నావు అంటే నా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి నాకు కోపం వచ్చింది, అందుకే తప్ప వేరే ఏం లేదు, నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వు లేకపోతే అది లేదు ఇది లేదు అని చెప్తూ ఉంటారు అనమాట. అలాంటి person. Follow your bliss. And మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని తిట్టడం కానీ, లేకుంటే వాళ్ళు నెగిటివ్గా మాట్లాడడం కానీ, వాళ్ళు నాశనం అయిపోవాలి నెగిటివ్గా మాట్లాడడం, థింక్ చేయడం ఎప్పుడూ ఉండదు అనమాట. ఎప్పుడు వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉంటేనే నాతో కూడా మంచిగా ఉంటారు. సో ఎప్పుడు కూడా మీరు ప్రే చేసినా, ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా, ఏదన్నా మేనిఫెస్టేషన్ లాంటివి చేసినా, ఏం చేసినా కూడా దాంట్లో మీ పార్ట్నర్ కూడా ఉంటారనమాట. వాళ్ళని మంచిగా చూడు అన్నదే ముందు మీ పార్ట్నర్ ఉంటారు, తర్వాత మీ గురించి అయితే మీరు ప్రే చేయడం కానీ చెప్పడం కానీ అయితే ఉంటుంది. ప్రొటెక్టెడ్. అండ్ మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని ఒక లేయర్ లాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు అన్ని విషయాల్లో కూడా. ఎలా అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేకుంటే వాళ్ళు ఎమోషనల్గా వీక్ అయిపోతున్నా, లేకుంటే వాళ్ళు ఏదైనా సమస్యలో ఉండి కోపం వచ్చి ప్రాబ్లమ్ని పెంచుకుంటున్నా, ప్రతిదీ కూడా మీరు ఏంటంటే సపోర్ట్గా ఒక లేయర్ లాగా నీకు నేను ఉన్నాను కదా నీకు ఎందుకు అన్న విధంగానే మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి పాజిటివ్గా మోటివేషన్ చేస్తూ ఉంటారు. లో ఎనర్జీస్లో ఉన్న టైంలో కానివ్వండి ఎప్పుడు కూడా. బట్ అది వాళ్ళు ఎంతవరకు ఉంచుకుంటారు అంటే సెల్ఫిష్నెస్ పర్సన్ కాబట్టి వాళ్ళ అవసరం ఉన్నంత వరకు మాత్రమే ఉంచుకుంటారు. ఎప్పుడు కూడా మీరు వాళ్ళ మీరు వాళ్ళని వీళ్ళు నా వాళ్ళు నాకు మాత్రమే అన్న ఫీలింగ్ ఎప్పుడూ ఉంటారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అవసరమైనప్పుడు మాత్రమే మీరు వాళ్ళ వాళ్ళ అనమాట. వాళ్ళ అవసరం తీరిపోయినప్పుడు లేకపోతే అవసరము మీరు ఒక మాట అన్నప్పుడు ఏంటంటే నీకు నాకు సంబంధం లేదన్నట్టుగానే మాట్లాడతారనమాట. ఇలాంటివి ఉన్న పర్సన్ మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ప్రజెంట్ కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎప్పుడూ వాళ్ళని మిస్ అవుతూనే ఉంటారు. చిన్న చిన్న వాటికి చిన్న చిన్న గొడవలకి కూడా వాళ్ళు బ్లాక్ చేసుకోవడము, మాట్లాడకుండా ఉండడము, సైలెంట్గా ఉండడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఏదైనా డిస్కషన్ జరిగిందంటే దాన్ని కమ్యూనికేట్ చేసుకోవడము, లేకపోతే కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకోవడము, మిస్అండర్స్టాండింగ్ కూడా మిస్అండర్స్టాండింగ్ క్లియర్ చేసుకోవడం ఉండదు. మీ పార్ట్నర్ ఏంటంటే ఏదో ఒకటి నాలుగు తిట్టేసి బ్లాక్ చేసుకోవడము, లేదో ఏదో ఒకటి అనేసేసి బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరి మధ్య గ్యాప్ పెరుగుతూ ఉంది. మీరు బాధపడ్డము, వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కామన్ లాగా అయిపోయింది అనమాట. నా కోసం ఉంటారులే ఆడబోతారు అన్న విధంగా అయితే వాళ్ళ మెంటాలిటీ ఉంది. మెయిన్ వచ్చేసి మీ పార్ట్నరు మెటీరియలిస్టిక్ గానే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు ఉండడం, వెళ్ళడం, వెళ్ళడం, రావడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అని కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.